పార్కర్ సోలార్ ప్రోబ్ ఇది సూర్యుని యొక్క బాహ్య వాతావరణం అంటే కరోనాను అధ్యయనం చేయడం మరియు సౌరగాలులు, సౌర వికిరణం మరియు సౌర తుఫానుల గురించి మరింత తెలుసుకోవడం లక్ష్యంతో పనిచేస్తుంది. ఇది సూర్యుని దగ్గరకు ఎన్నడూ లేనంత సమీపంగా వెళ్లి అత్యంత వేడి మరియు క్లిష్టమైన పరిస్థితులలో డేటాను సేకరిస్తుంది, తద్వారా సౌర శాస్త్రంలో కొత్త ఆవిష్కరణలకు దోహదం చేస్తుంది. పార్కర్ సోలార్ ప్రోబ్ ప్రస్తుతం అంటే ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నాటికి సూర్యుని చుట్టూ తన ఇరవై నాలుగవ కక్ష్యలో ఉంది. ఇది సూర్యుని ఉపరితలం నుండి సుమారు ఆరు పాయింట్ ఒకటి మిలియన్ కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ సమయంలో ఇది సౌర వాతావరణంలోకి లోతుగా ప్రవేశించి సౌరగాలి, అయస్కాంత క్షేత్రాలు మరియు అధిక శక్తి కలిగిన కణాల గురించి డేటాను సేకరిస్తోంది.
ఇది గంటకు ఆరు లక్షల తొంభై రెండు వేలు కిలోమీటర్ల వేగంతో సూర్యుని చుట్టూ పరిభ్రమించిందని నాసా తెలిపింది. ఇది మానవ నిర్మిత వస్తువులలో అత్యంత వేగవంతమైనదిగా రికార్డు సృష్టించింది.
ప్రస్తుతం ఇది తన సైన్స్ దశలో ఉంది. సౌర కరోనా యొక్క నిర్మాణం మరియు డైనమిక్స్ను అధ్యయనం చేస్తూ భూమిపై స్పేస్ వాతావరణ సంఘటనలను అంచనా వేయడానికి కీలకమైన సమాచారాన్ని అందిస్తోంది.
పార్కర్ సోలార్ ప్రోబ్ యొక్క ప్రాథమిక మిషన్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు రూపొందించబడింది. అయితే దాని ఇంధన సామర్థ్యం మరియు వ్యవస్థల పనితీరు ఆధారంగా ఇది రెండు వేల ఇరవై ఆరు లేదా అంతకు మించి కొనసాగవచ్చు. నాసా సాధారణంగా అటువంటి మిషన్లను పొడిగించే అవకాశాన్ని పరిశీలిస్తుంది.